Hi hello friends, welcome back to our channel Telugu AToZ. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. మా వీడియోస్ని కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. ఈ వీడియో కూడా నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేసేయండి. ఈరోజు మేమైతే విజయనగరం వెళ్ళామన్నమాట. ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది టోటల్గా ఈ వీడియోలో చూసేద్దాం. మేము ఎంత ఎంజాయ్ చేసామనేది మాటల్లో చెప్పలేమన్నమాట. అలా ఈ చిన్న చిన్న బిట్స్గా నేను వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. ప్రతిదీ చిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తూ నా వంతు నేను ఈ వీడియోని షార్ట్ అండ్ స్వీట్గా చేయాలి అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ మేమైతే విజయనగరం అయితే పండగకు వచ్చామన్నమాట. ఈ పండగ అనేది ప్రతి 50 సంవత్సరాలకు అలా వచ్చేదన్నమాట. కానీ అప్పుడున్న జనరేషన్కి అంటే తరాంతరం మనకు వచ్చేటప్పుడు ఈ పండగ గురించి అంత అవగాహన అనేది తగ్గిపోతుంది అనేసి 15 సంవత్సరాలకి అనేది మార్చడం జరిగింది. అంటే ఇప్పుడు 15 సంవత్సరాలకి ఒక్కసారి ఈ పండగ అయితే జరుపుకుంటారనమాట. ఈ పండగ ఎందుకు జరుపుకుంటారు ఏంటి అనేది టోటల్గా ఈ వీడియోలో చూపించేస్తానమాట. ఎందుకు జరుపుకుంటారంటే చాలా చాలా మెయిన్ అనమాట. మనకి విజయనగరం అలాంటి సైడు మన అందరికీ తెలుసు కదా, పాడి పంటలు ఉంటాయి, తోటలు ఉంటాయి, అలాగే ఆరోగ్యంగానే ఉంటారు అందరూ. కొంచెం అలా ఆరోగ్యంగా పాడి పంటలతో హ్యాపీగా ఉండాలని ఈ పండగనైతే జరుపుకుంటారు. చూడండి, ఈ పండగ జరిగేటప్పుడు ప్రతి ఇంట్లో టెంటులు వేస్తారు. చూడండి ఎంత బాగుందో. కరెంట్ అయితే 2 డేస్ ఉండదు ఫ్రెండ్స్. ఈ కరెంట్ లేకుండా ఓన్లీ జనరేషన్ పెడతారు. జనరేట్ పెట్టి ఆ జనరేట్ పెట్టి మీదే ఆ 2 డేస్ని అలా ఇది చేస్తారనమాట. అంటే వాటర్కి కానీ మోటార్కి ఏదైనా యూజ్ చేయడం, ఒక లైట్కి అలా మనం ఎక్కువ అయితే వోల్టేజ్ని వాడుకోకూడదు. చాలా సింపుల్గా కొంచెం కొంచెం వాడుకొని ఆ జనరేట్ని అయితే మనం యూజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అందుకే లైట్లు కూడా చాలా తక్కువ ఉంటాయన్నమాట. చూడండి, ఈ పండగనైతే ఇలా చూడండి, పంతులు అందరూ కూర్చొని ఈ పండగని ఎలా జరుపుతారో చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇలా ఈ రథంలాగా అంటే మనకి ఒక శిఖరం టైప్ తీసుకెళ్తారనమాట. ఊరంతా ఊరేగిస్తారు. అందుకే మెయిన్ కరెంట్ ఉండదన్నమాట. ఇంత పెద్ద శిఖరాన్ని తీసుకెళ్లడంతో కరెంట్ వైర్లు అడ్డొస్తాయనేసి 2 డేస్ మాత్రం కరెంట్ అయితే ఉండదన్నమాట. చూడండి, కింద మనం ఉన్న భక్తులందరూ ఆ శిఖరం మీద ఉన్న పంతులు గారిని అట్టుపండ్లతో ఇలా వేస్తారనమాట. ఆ అట్టుపండ్లు పైనుంచి మళ్ళీ కిందకి వచ్చిన తర్వాత ఎవరైతే సంతానం లేనికి సంతాన ప్రాప్తి కూడా కలిగిద్ది అని ఆ ఊరి జనాలు నమ్ముతారనమాట. చాలా చాలా బాగుంది పండగ అయితే, చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్. ఇంకా ఈ పండగ అయిపోయిన తర్వాత మేము ఒక 2 డేస్ టెంపుల్స్కి అలాగే బీచ్లకి అలా వెళ్ళి మొత్తం ఎంజాయ్ చేసాము. మొత్తం టోటల్గా ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. చూస్తూ ఉండండి, స్కిప్ అయితే చేయొద్దు. ఇలా పండగ అయితే చేసేసుకున్న తర్వాత మా పెద్దమ్మ వాళ్ళు అక్కడ ఉంటారనమాట. చాలా చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. వెళ్ళిన తర్వాత చాలా చాలా అసలు.
ఈ పండగ చూడడానికి ఒకలాంటి అదృష్టం కూడా ఉండాలి. ఆ అదృష్టం మాకు దక్కిందని మేము అనుకుంటున్నాము. చాలా చాలా బాగుంది ఈ పండగ మాత్రం, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇంకా ఈ పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మేము వెళ్ళిన ప్లేస్ ఏంటి అంటే, కానీ మేము చాలా సింపుల్గా అయితే రెడీ. ఈ పండగ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే కనుక పెద్దవాళ్ళు అయితే బాగా చెప్పగలరని నా ఉద్దేశం. ఎందుకంటే మనకు తెలిసింది కొంత, తెలుసుకున్నది కొంత, అలాగే మనం అనుభవంగా చెప్పింది కొంత అనమాట. అందుకని పెద్దవాళ్ళు అయితే కనుక ఈ పండగ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనేది నా ఉద్దేశం. కానీ ఏంటంటే ఇప్పుడు అందరూ, నేను ఇప్పుడు ఆ ఊరు వెళ్ళి వచ్చేసాను కాబట్టి ఇప్పుడు పెద్దవాళ్ళని ఫోన్ చేసి కనుక్కోవాలి, లేదంటే వాళ్ళతో మాట్లాడించాలి. కాబట్టి ఇంతటితో ఇక్కడికి కంప్లీట్ అయితే చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ మేము వెళ్ళిన ప్లేస్ ఏంటంటే రామనారాయణ అనమాట. ఈ రామనారాయణ అనమాట అనే టెంపుల్ మాత్రం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది ఈ రామనారాయణ ప్లేస్ అనేది. ఎప్పుడైనా మీరు వెళ్ళండి, నైట్ టైం ఇంకా అదిరిపోద్ది, ఇంకా అదిరిపోద్ది అనమాట. చాలా చాలా బాగుంటుంది చూడండి. మొత్తం నేను విజువల్స్ మొత్తం తీసాను అనమాట. ఈ రామనారాయణలో మేము దిగిన కొన్ని పిక్స్ అనమాట. ఇక్కడ సీతారాముల కళ్యాణం అవన్నీ కూడా మనకి ఇలా పెయింటింగ్స్ రూపంలో ఉంటాయి. పెయింటింగ్స్ కూడా కాదు, ఇలా విగ్రహాల్లో చెక్కినవే ఉంటాయి అన్నమాట. అలా ఇక్కడ కొన్ని కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. ఎక్కడికి వెళ్ళినా మనకి నచ్చిన ప్లేస్ దగ్గర మనం ఇన్స్టాగ్రామ్లో వీడియోసే కానీ, యూట్యూబ్లో వీడియోసే కానీ, అలాగే ఫొటోసే కానీ దిగుతూ ఉంటాం కదా. అలాగే నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చిందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆర్కే బీచ్, భీమిలి బీచ్, రిషికొండ, అలాగే ఓవరాల్గా బీచ్ అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. రిషికొండకి వెళ్ళినప్పుడే కానీ, ఆర్కే బీచ్కి కానీ, భీమిలి బీచే కానీ సేమ్ ఒకలాగా అనిపిస్తుంది. నాకైతే ఒకలాగే అనిపించింది ఈ బీచెస్ అన్నీ, కానీ సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫిషింగ్ హార్బర్ అనమాట. ఫిషింగ్ హార్బర్తో లాస్ట్ అనమాట. ఇంకా అక్కడ మనం చూడవలసిన ప్లేసెస్లో చూడండి ఎంత బాగుందో అసలు. రియల్గా చూస్తూ ఉంటే కొండల మధ్య సముద్రం, అసలు భీమిలి బీచ్ ఇదనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది భీమిలి బీచ్, సూపర్గా ఉంది చూడండి. మేమైతే భీమిలి బీచ్లోనే ఎక్కువసేపు ఉన్నామన్నమాట. అక్కడ ఫొటోస్ అవన్నీ దిగాము. చూడండి ఎంత బాగుందో క్లైమేట్. అలాగా మనకి సాగర్ కన్య ఒక బొమ్మ విగ్రహం కూడా ఉంటుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా భీమిలి బీచ్ నుంచి ఆర్కే బీచ్, అలాగా ఆర్కే బీచ్ నుంచి రిషికొండకి అలా వెళ్తూ ఉన్న దారిలో మళ్ళీ ఫోటో డెస్టినేషన్ కూడా చూపిస్తాను అనమాట. ఫోటో డెస్టినేషన్ తర్వాత కైలాసగిరి, ఇవన్నీ చూడాల్సిన ప్లేసెసే, ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేసెసే అండి. వైజాగ్ వెళ్ళినప్పుడు కంపల్సరీ ఇవన్నీ చూడండి. మనకి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత పెద్ద బీచ్. అసలు చాలా చాలా సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. నా మాటల్లో నేను చిన్నగా చెప్తున్నాను కానీ మీరు వెళ్ళి చూస్తే ఆ రోజు ఎలా స్పెండ్ చేసాము, అసలు ఆ టైం ఎలా గడిచిపోయింది అనేది చెప్పుకోలేము అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఫిషింగ్ హార్బర్కి వచ్చేసాం. ఈ ఫిషింగ్ హార్బర్ అనేది ఎంత పెద్ద ఫిషింగ్ హార్బరో చెప్పలేం ఫ్రెండ్స్. అసలు రెండు కళ్ళు సరిపోవట్లే. ఎన్ని ఫిషింగ్ హార్బర్స్ అంటే బోట్స్ అంటే ఎన్ని బోట్స్ ఉన్నాయి, ఫిషింగ్ బోట్స్ చూడండి. ఇక్కడే local boy నాని ఉంటాడనమాట. పాపులర్ అయిన యూట్యూబర్ local boy నాని ఈ ఫిషింగ్ హార్బర్లోనే ఉంటారు. కానీ ఆయన అయితే మనకి కనబడలేదు. కానీ ఏంటంటే ఇన్ని బోట్స్ దగ్గర ఆయన ఎక్కడ ఉన్నారో ప్లేస్ అనేది మనకి తెలియదు కదా. ఇంకా అక్కడ మేము ఎవరిని కూడా అడగలేదు ఈ local boy నాని ఎక్కడ ఉంటారు ఏంటి అనేది. కానీ ఇంకా ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేసేసి మేము వచ్చేసామన్నమాట. చూడండి ఫిషింగ్ హార్బర్ కూడా లాస్ట్కి ఇంకా చూసేసాము. చూసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఈ హార్బర్ అయిపోయిన తర్వాత, ఫిషింగ్ హార్బర్ అయిపోయిన తర్వాత కైలాసగిరికి వెళ్ళామన్నమాట. కైలాసగిరిలో ఈవినింగ్ ఆల్మోస్ట్ 6 అలా అయ్యిందనమాట. ఇక చాలా మెంబర్స్ ఉన్నారు. ఇది వచ్చేసి దీన్ని కేబుల్ కార్ అనమాట అంటారనమాట. ఈ కేబుల్ కార్లో మేము వెళ్ళాము. దీనికి కూడా ఛార్జ్ చేస్తారు, పర్ పర్సన్ 160 రూపీస్ అంత ఉంటుంది. నెక్స్ట్ ఈ కేబుల్ కార్లో కాకుండా బస్లో కూడా మనకి రూట్ వే ఉంటుందన్నమాట, అలాగైనా వెళ్ళొచ్చు. ఇది ఎక్కిన తర్వాత అంటే మనకి అంటే కేబుల్ కార్ అనేటప్పటికి మనకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఎక్కుతాం కాబట్టి ఈ వే కూడా పెట్టినట్టున్నారు. ఈ వేలో అయితే మొత్తం టోటల్గా వైజాగ్ మొత్తం చూడొచ్చు అనమాట. ఆ కేబుల్ కార్లో టోటల్గా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ కైలాసగిరిలో ఇలా శివుడు పార్వతి విగ్రహాలు అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ కొన్ని కొన్ని మేము ఫోటోషూట్ ప్లేసెస్ కూడా వెళ్ళాము. ఇదిగోండి ఇలా కొండల ప్రదేశంలో ఫోటోషూట్స్, అలాగే మా ఫ్యామిలీ మొత్తం బీచ్లో కూడా ఒక ఫోటో అయితే దిగేసాము. ఇది వచ్చేసి రిషికొండ అనమాట.
నెక్స్ట్ ఫోటో డెస్టినేషన్ చెప్పాను కదా, ఈ ఫోటో డెస్టినేషన్లో మనకి ఇలా ఫొటోస్ దిగడానికి కానీ, photoshoots, pre wedding shoots, అలా షార్ట్ ఫిలిమ్స్ అలా దిగడానికి కానీ, ఎటువంటి ఫోటో షూట్స్ అయినా మనకి ఇలా ఫోటో డెస్టినేషన్ అనేది ఒక స్టూడియో అయితే ఉందన్నమాట. ఆ స్టూడియోలో చాలా చాలా పిక్స్ అయితే నేను దిగేశాను అనమాట. అస్సలు ఫోన్స్ కూడా ఫొటోస్ దిగకూడదు అని చెప్పారు, కానీ మీకు నేను చూపించడానికి ఇలా ఫోటో డెస్టినేషన్లో చిన్న చిన్న పిక్స్ అయితే తీశాను. ఇలా ఫొటోస్ అన్నీ చక్కగా చాలా ట్రెడిషనల్గా చాలా బాగుంది. ఇది వచ్చేసి పర్ డే ఎంతో 30,000 ఎంతో చెప్పారు ఫ్రెండ్స్. ఈ ఫోటో డెస్టినేషన్లో వీడియో ఏమైనా తీసుకోవాలంటే మరి అప్పుడు మనకి తెలియదు ఎంత ఖర్చు అయిద్దా ఏంటనేది, మనం వెళ్ళి మాట్లాడుకోవాలన్నమాట. మేము అక్కడ అడిగితే అలా చెప్పారనమాట. అది కూడా ఓనర్ అయితే లేరు. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి ఇవన్నీ మనకి ఫోటోషూట్కి సంబంధించిన ఫొటోస్ ఇవన్నమాట, కొండ ప్రాంతాలు. నెక్స్ట్ ఎలా ఫొటోస్ కొన్ని కొన్ని ప్రదేశాల్లో మేము దిగిన రామ్నారాయణలో కానీ అలా దిగిన ఫొటోస్ని యాడ్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ పుడమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. పుడమ్మ తల్లి చాలా చాలా పాపులారిటీ ఉన్న గుడి, ఇది కూడా మీకు తెలిసి ఉంటుంది. ఏదైనా కోరికలు టేకు చెక్క మీద రాస్తే కనుక మన కోరికలు నెరవేరుతాయి అని అంటారు. ఇక్కడ కూడా మేము గ్రూప్ ఫోటో అయితే దిగడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ పుడమ్మ తల్లి టెంపుల్ చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. నాకైతే ఈ పుడమ్మ తల్లి టెంపుల్ కూడా బాగా నచ్చింది. రామ్ తీర్థ.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎందుకంటే వైజాగ్ అనేది చాలా చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం మేమైతే చూసేసాం వైజాగ్ బీచెస్ అవన్నీ చూసాం, కైలాసగిరి, భీమిలి బీచ్ అన్నీ చూసాం అనమాట. సో ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంటే keep watching. Bye. Thank you so much for watching. Please do like, share and subscribe.